Hi to all, this is host Manohar. Welcome to Mega nine T V. ప్రస్తుతం అయితే మనతో Aditya Om అయితే ఉన్నారు. BANDI సినిమాతో తెలుగు ప్రేక్షక ముందుకైతే ఆ, వచ్చేసారు. అయితే లాహిరి లాహిరి సినిమాతో తను తెలు తెలుగు ప్రేక్షకులకి ఎంతగానో దగ్గరైన ఆ, యాక్టర్ తను. బిగ్ బాస్తో ఇంకా ప్రతి ఒక్క ఇంట్లోకి పరిచయమైన వ్యక్తి. అయితే ఈరోజు Aditya Om తన సినిమా విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గారు ఎలా ఉన్నారండి?
బాగున్నాను సార్, చెప్పండి.
అయితే గారు, అంటే BANDI సినిమా ఎక్కడ స్టార్ట్ అయింది? డైరెక్టర్ మీకు చెప్పినప్పుడు మీరు అంటే ఎలాంటి ఎగ్జైట్ ఫీల్ అయ్యారు ఈ సినిమా గురించి?
ఫస్ట్ ఇమీడియట్లీ కరోనా కాలం తర్వాత ఫస్ట్ మీటింగ్ డైరెక్టర్ గారితో జరిగిందండి. ఆ, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. It was year twenty twenty first time director గారు. ఇప్పుడు సొసైటీలో చాలా ప్రాబ్లం ఇప్పుడు సొసైటీలో చాలా ప్రాబ్లంలు ఉన్నాయి. ఈ చాలా అంటే ఒక మనిషి క్యారెక్టర్ వల్ల కానీ what is happening in development నేమ్లో చాలా ప్రాబ్లమ్ సొసైటీకి వస్తుంది. అట్లాంటి అనుకుని ఒక లైన్ అనుకున్నాను. సో రాఘవ్ గారు అండ్ ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారు నా దగ్గరికి వచ్చారు ఆ లైన్ పెట్టుకొని. సో ఆ లైన్కి నేనే కొంచెం డెవలప్ చేశాను. ఒక అడవిలో ఒక పర్సన్ ట్రాప్ అయిన తర్వాత ఏమేమవుతుంది, సో ఆ పర్సన్కి ఉన్న అనుభవాలు అనుభవాలు ఆడియన్స్కి చూపించేసి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ థ్రిల్లర్ లాంటి దాంట్లో లోపల ఒక చిన్న మెసేజ్ పెట్టుకుని ఈ సినిమా తీయడం జరిగింది.
అంటే ఈ సినిమాలో చూసిన నేచర్కి దగ్గరగా, అంటే కాంటెంట్ కూడా నేచర్కి దగ్గరగా ఉంది అనిపిస్తుంది మాకైతే. అంటే ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు ఈ సినిమా షూటింగ్లో అవ్వచ్చు, మీరు ఈ సినిమాకి ప్రిపరేషన్ అవ్వచ్చు?
చాలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాకి షూటింగ్ చేయాలంటే నేను మ్, ప్రతి సిటీలో ఉండేది కదా పోలీస్ లైన్స్, పోలీస్ లైన్స్కి వెళ్ళాను. పోలీస్ లైన్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సెవెన్ టెన్ టూ డేస్ నేను పోలీస్ వాళ్ళతో కలిపి మిలిటరీ వాళ్ళతో కలిపి కొంచెం కొంచెం ట్రైనింగ్ కూడా జరిగిందండి. ఆ ట్రైనింగ్స్ కూడా నేను చేశాను. ఆ తర్వాత జంగల్స్లో మాకు అంటే ఆ జంతువులు కానీ పాములు కాబట్టి కోతులు చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది. వైల్డ్ డాగ్స్, కొన్ని కొన్ని టైగర్ జోన్లు కూడా కూడా షూటింగ్ జరిగిందండి. సో చాలా రిస్క్స్ తీసుకుని ఈ సి- సినిమా షూటింగ్ చేశాను నేను.
ఉమ్. అంటే తెలుగులో మీ సినిమాలు చాలా మంచి మంచి సినిమాలు వచ్చాయి. తెలుగు ఆడియన్స్ ఇప్పటికి కూడా మీ సాంగ్స్ వింటూ ఉంటారు. బట్ ఎందుకు Aditya Om గారి సినిమాలు అంటే అంత మంచిగా సక్సెస్ఫుల్గా ఎందుకు మీరు కంటెంట్ సెలెక్ట్ చేసుకోవడంలో Aditya Om గారు ఫెయిల్ అయ్యారనుకోవచ్చా, లేదంటే మీ దాకా రావటం లేదా?
<laughs> నా దగ్గర నా దగ్గర వరకు రావడం లేదు. కా- అంటే ఆ కమర్షియల్ కంటెంట్. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రాసెస్లో ఉన్నప్పుడు, ఒక ఆ, దాంట్లో ఉన్నప్పుడు ఇట్లాంటి కా- అంటే మంచి కమర్షియల్ కాన్సెప్ట్ కూడా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు నాకు సంతోషం ఏంటంటే నేను ఆల్రెడీ ఆ ప్రాసెస్లో ఉన్నాను. నా సినిమాలు కంటిన్యూస్గా రిలీజ్ ఉంది, నా చేతిలో వర్క్ ఉంది. సో ఇదే ప్రాసెస్లో నాకు ఒక మంచి కమర్షియల్ హిట్ కూడా తప్పకుండా వస్తుంది నెక్స్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో.
ఎలాంటి మూవీస్ చేయాలనుకుంటున్నారు ఇంకా ముందు ముందు? ఎలాంటి క్యారెక్టర్స్ కానీ లేకుంటే ఎలాంటి స్టోరీస్ బాగా ఇంట్రెస్ట్గా మీకు అనిపిస్తూ ఉంటుంది సినిమాలు?
ఇప్పుడు నాకు ఒక మంచి కామెడీ సినిమా చేయాలి చేయాలి ఎందుకంటే దహనం చేసి బందీ చేసి నేను చాలా ఇంటెన్స్ ఇంటెన్స్ ఇమేజ్ అవుతుంది. కొంచెం ఆ ఇమేజ్కి కొంచెం బ్రేక్ చేయాలి. నెగటివ్ క్యారెక్టర్స్ కూడా నాకు చాలా ఇష్టం. సో విలన్ క్యారెక్టర్ కూడా నేను ఒక డిఫరెంట్ వేలో, ఒక సూపర్ వేలో చేయగలుగుతాను, ఆ నమ్మకం నాకు ఉంది. So I want to do all kinds of characters and all kinds of things. And really my presently my idol is Vijay Sethupathi garu. So ఆయన చేసిన క్యారెక్టర్స్ లాంటి క్యారెక్టర్ చేయాలంటే నాకు చాలా ఇష్టం.
డిఫరెన్స్ ఏం చెప్తారండి తెలుగు ఇండస్ట్రీలో? అంటే మీరు చూసిన ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్, అంటే లాహిర్ లాహిర్ నుంచి మీరు చాలా అంటే వేరియేషన్స్, మార్పులు చూసారు ఇండస్ట్రీలో. అంటే ఈ ప్రజెంట్ ఇండస్ట్రీకి అంటే ఏమన్నా మార్పులు ఏమన్నా ఉన్నాయంటారా?
చాలా ఉంది. ఎందుకంటే కార్పొరేట్ కల్చర్ వచ్చింది. ఆ టైంలో ఉండేది సింగిల్ ప్రొడ్యూసర్స్. ఇప్పుడు కార్పొరేట్ కల్చర్ వచ్చింది. చాలా ఆ, ప్రక్రియలు, ఆ, పద్ధతి కూడా చాలా మారింది. సినిమాలు రిలీజ్ కానీ సినిమాలు తీయడం, <clears throat> ఎప్పుడు ప్రీ ప్రొడక్షన్ వర్క్ చాలా ఇంపార్టెంట్ అయింది. బడ్జెట్స్ కూడా పెరిగింది. So it is nice time, but it is a very nice time. ఎందుకంటే ఓటీటీ కూడా ఉంది. ఇటు బందీ లాంటి సినిమాలకి ఆ, ఓ ముఖ్యంగా ఓటీటీలోనే ఆడియన్స్ దొరుకుతుంది. సో ఓటీటీ కూడా ఉంది, శాటిలైట్ కూడా ఉంది, సినిమా హాల్స్ కూడా ఉన్నాయి. It is a very good time to make big films.
Bigg Boss కూడా మీకు మీ కెరీర్కి ప్లస్ అయిందంటారా? లేదంటే బిగ్ బాస్ ఉన్న తక్కువ వారాలు ఉన్నా కూడా ఒక మంచి పేరుతో బయటికి రావడం జరిగింది. అంటే బిగ్ బాస్లో మీరు నేర్చుకున్నది ఏంటి? ఒకవేళ నేర్చుకోకూడదు అన్నదానికి అంటే ఆ ఆ విధి ఆ విధానంలో అంటే మీకు ఏది నేర్చుకోకూడదు అనిపించింది?
బిగ్ బాస్లో అంటే it is definitely a big positive for me. ఎందుకంటే నాకు మళ్ళీ ఒక రికగ్నిషన్, ఒక పేరు వచ్చింది. సో అండ్ బిగ్ బాస్ హౌస్లో నేను ఉన్నప్పుడు ఆ, నేను నేర్చుకునేది అంటే already I knew that self control self control and discipline ఒక వ్యక్తి లైఫ్లో చాలా ముఖ్యం. అండ్ మనం ఎప్పుడైనా పబ్లిక్ ఐలో ఉన్నప్పుడు కరెక్ట్గా బిహేవ్ చేయాలి. ఎందుకంటే ఓన్లీ మాత్రం ఇది ఇది ఓన్లీ కంటెంట్ క్రియేషన్ కాదు, ఇది ఒక కాన్షియస్నెస్ క్రియేషన్. మేము ఒక చేతనకి కూడా సృష్టిస్తున్నాను ఒక క్రియేటర్గా, ఒక పర్సన్గా కూడా. ఒక సెలబ్రిటీ ఉన్నప్పుడు మాకు సోషల్ రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు కూడా ఉన్నాయి. చాలామంది సెలబ్రిటీస్కి చూసి చాలా కొంచెం చాలా నేర్చుకుంటారు. సో అదే బిగ్ బాస్లో కూడా నేను అదే ఫస్ట్ నా నా మైండ్లో అదే థాట్లో నేను బిగ్ బాస్కి వెళ్ళాను. I will behave as I am. సహజంగా బిహేవ్ చేయాలి అండ్ మంచిగా బిహేవ్ చేయాలి.
యా. ఓకే ఆదిత్య గారు, ఈ సినిమా మంచిగా రన్నింగ్ సక్సెస్ఫుల్ అయ్యి ఇంకా ఎక్కువ మంది జనాలు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you and all best అండి.
Thank you, thank you sir, thank you.
Thank you.